Praise Lord. దేవుని నామం చొప్పున మీ అందరికీ నా వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నాను. ఈ దినాన ఈ అంశాన్ని చూసుకుంటే కూలి మొరపెట్టుట. మత్తయి రాసిన సువార్త పదవ అధ్యాయం పదవ వచనాన్ని చూసుకున్నట్లయితే, పనివాడు తన ఆహారమునకు పాత్రుడు. పనివాడు తన ఆహారానికి పాత్రుడై ఉంటున్నాడు. వాడు పని చేస్తాడు కనుక మరి కష్టపడి సంపాదించి తినేటటువంటి వారు కనుక అట్టి వారి కూలి బిగబట్టు వానికి శిక్ష విధించే దేవుడై అంటున్నాడు. అటు వాని కూలిని బిగపట్టుటకు ఎవరైతే బిగపట్టే వారుగా ఉంటారో అటు వారికి శ్రమ అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. అతని కూలి మొరపెట్టును. ఎట్లనగా ఇశ్రాయేలీల వారిని మనము ఉదాహరణ తీసుకున్నట్లయితే వారు ఐగుప్తులో ఇశ్రాయేలీలు ఉన్నప్పుడు జిగటమంటి పనిలో అతి విస్తారముగా వారు పనిచేసి ఉంటున్నారు. పని చేసి సరిపడిన కూలి ఇవ్వడం లేదు. బిగపట్టుకొని సొమ్మంతా దేవుడు ఇప్పించి ఉన్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. ఐగుప్తులో ఇశ్రాయేలీయులు పడిన కష్టమును, బాధలను, హింసలను మనం చూసి ఉంటున్నాం బైబిల్లో. కనుక వారు కష్టపడినటువంటి కూలి మరి వారికి ఇవ్వుట మాని వారిని ఎన్నో ఇబ్బందులకు గురి చేసినట్లుగా మనం చూసి ఉంటున్నాం. కనుక అట్టి వారికి శ్రమ అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక దేవుడు మరి ఎంతో గొప్పవాడై అంటున్నాడు. ఎక్కడ ఎవరు శ్రమ పడుతున్నారో, ఎక్కడ ఎవరు బాధపడుతూ ఉంటున్నారో, ఎక్కడ ఎవరిని ఇబ్బంది పెడుతూ ఉంటున్నారో అట్టి వారిని ఆయన గ్రహించే దేవుడై ఉంటున్నాడు. కనుక ఆలోచించుడి, ఆయన ఎన్నో ఆశ్చర్యకరములను, అద్భుత కార్యాలను ఆయన చేసేటటువంటి దేవుడై అంటున్నాడు. కనుక మానవుడు సహితము చూడనటువంటి అద్భుత కార్యాలు, ఎక్కడెక్కడో అవినీతి జరుగుతూ ఉంటున్నది, ఎక్కడెక్కడో ఎన్నో రీతులుగా దోచుకుంటూ ఉంటారు, ఎంతో మందిని ఇబ్బంది పెడుతూ ఉంటారు.
మరి చిన్న పిల్లల సైతము పనులు చేయించుకుంటూ వారికి ఇవ్వాల్సినటువంటి కూలిని ఇవ్వకుండా మానివేస్తూ ఉంటారు. అనేక విషయాలలో అనేక రీతులుగా మరి బాధకు గురి చేస్తూ ఉంటారు. కానీ మానవుడు పట్టించుకోలేనప్పుడు మరి దేవుడు చూస్తూ ఉంటున్నాడు కనుక అట్టి వారికి కూలి ఇచ్చుటకును ఆయన బహు గొప్పగా ఆశ్చర్యకరములను చేసే దేవుడై ఉంటున్నాడు. ఏ రీతిగానైనా వారికి రావలసినటువంటి సొమ్ము వారికి వచ్చేటట్లుగా ఆయన చేస్తూ ఉంటున్నాడు. కనుకనే ప్రతి విషయంలోనూ ప్రతి పనిలోనూ దేవుని మీద ఆధారపడి మనము పనిచేసే వారిగా ఉండాలి. మిగతా పనులు దేవుడు చూసుకుంటూ ఉంటాడు. కనుక ఇశ్రాయేలీయులు చేసిన శ్రమ కష్టము వారు ఎంత కూలి మరి బిగబట్టినప్పటికీ దేవుడు వారి శ్రమను చూసి వారిని అత్యధికముగా ఆశీర్వదించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. వారికి రావాల్సినటువంటిది కూలి వారికి వచ్చినట్లు సహాయము చేసి ఉంటున్నాడు. వారిని అద్భుతముగా ఆశీర్వదించి వారిని నడిపించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆ శ్రమల నుండి బాధల నుండి మరి మోసే వారిని మరి నడిపించి దేవుడు వారిని ఆ కష్టములు బాధలను చూసినటువంటి ప్రభువు కనుక వారిని అక్కడ నుంచి మరి నడిపించినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. కనుక ఈ లోకంలో మానవుడు చేయలేనటువంటి పనులు ప్రభువు ఎన్నో రీతులుగా మనల్ని క్షణ క్షణము మరి మనము ఏ రీతిలో ఉంటున్నామో ఆయన కనిపెట్టే దేవుడై ఉంటున్నాడు. కనుక మనము దేవుడికి న్యాయము మరి మనము న్యాయమూర్తి దేవుడు మనముకు ప్రభువు నిమిత్తము ఆయా స్థలములలో ప్రభువు పనిచేయుచున్నాము. మనము మనకు రావాల్సినటువంటి న్యాయమైనటువంటి కూలి మనకు ఇప్పించే దేవుడై ఉంటున్నాడు. ప్రతి విషయంలోనూ ఆయన మనకు తోడై ఉంటూ మరి న్యాయముగా మనకు రావాల్సినది ఆయన ఇప్పించే దేవుడై ఉంటున్నాడు. కనుక నీవు దేవుని పనిలో పనిచేస్తున్నప్పటికీ, దేవునికి మరి సేవకులుగా ఉన్నప్పటికీ, లేదా దేవుని మందిరంలో పనిచేస్తున్నప్పటికీ, దేవునికి ఎన్నో ఉపయోగకరముగా నువ్వు జీవిస్తూ ఉంటున్నప్పుడు మరి నీకు చెందవలసినటువంటి ఆశీర్వాదములను దేవుడు తప్పకుండా ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. అందు నిమిత్తమే ప్రభు అంటున్నాడు, నా యొద్దకు రండి, నేను సమాధానాన్ని న్యాయమును తీర్చే దేవుణ్ణి అయి ఉంటున్నాను. మనుషులు చేయలేరు, న్యాయము దొరకదు మనకి ఈ లోకములో. న్యాయం లేని జీవితంలో మనం జీవిస్తూ ఉంటున్నాం. అన్యాయముగా అక్రమముగా దోచుకొని వారు ఎంతో మంది ఉంటున్నారు, కానీ అటు వారికి న్యాయము జరగదు. ఎందుకు? అన్యాయముగా సంపాదించుకున్నటువంటిది అది మొరపెట్టుచూనే ఉంటూ ఉంటున్నది. కనుక వట్టి చేతులతో నిన్ను బయలు పంపడు. నిన్ను వట్టి చేతులతో నిన్ను పంపించే దేవుడు కాదు, నిన్ను ఆశీర్వాదములతోనే పంపించే దేవుడు. మరి కష్టము నష్టాలు నువ్వు పడిన బాధలు ఆయన చూస్తూనే ఉంటున్నాడు. జీవితాంతము ప్రతి ఒక్కరికి కూడా విశ్రాంతి లేని శ్రమలు పడుతూ ఉంటారు. మరణించు వరకు కూడా వారి శ్రమలు శ్రమలుగానే మిగిలిపోతూ ఉంటున్నాయి. లోకంలో మనం చూస్తూ ఉంటున్నాం, ఏ రోజు కూలి ఆ రోజు తెచ్చుకొని వారు పూట గడుపుకొని జీవించే వారిని మనం చూస్తూనే ఉంటున్నాం. కనుక ప్రతి విషయంలోనూ మనము దేవుని మీద ఆధారపడి ఉండాలి. ఎందుకంటే చాలా మంది కష్టాన్ని చేయించుకుంటారు, కానీ ఆ కష్టానికి తగిన ఫలితాన్ని మనకు దక్కించాలి. కనుక మనం చూసినట్లయితే ఈ దినాలలో ప్రభువు పని చేయించిన ప్రతి బిడ్డకు కూడా దేవుడు ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడు అయి ఉంటున్నాడు. ప్రభువు పనులు ఎంతమంది అయితే ఆసక్తికరంగా చేస్తూ ఉంటారో అటు వారి అందరినీ నేను దీవిస్తానని ప్రభువు సెలవిస్తూ ఉంటున్నాడు. మిమ్మల్ని ఒట్టిగానే పంపించాడు. ఏ యొక్క కార్యాలైనప్పటికీ, ఏ యొక్క దేవుని పరిచర్యలో పనులలో ఉన్నప్పటికీ దేవుడు ఆశీర్వదించే దేవుడై ఉంటున్నాడు. కనుక రాళ్ళు మొరపెట్టుట, రాళ్ళు ఏ రీతిగా మొరపెట్టుతున్నాయో మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఇక్కడ ప్రవక్త అయిన హబక్కూకు బబులోను గురించి పలుకుతూ తనది కాని దానిని ఆక్రమించి వాటిని అభివృద్ధి నొందువానికి శ్రమ, తాకట్టులో ఉన్నటువంటి వాటిని విస్తారమైన విస్తారముగా పట్టుకుని వానికి శ్రమ, అక్రమంగా దోచుకొనుచు అక్రమంగా తీసుకొనుచు బహుజనుల ఆస్తి కొల్లగొట్టి ఉంటున్నారు.
కనుక అట్టి వారు ద్వేషించిన జనులు దేశములకును పట్టణములకును వాటిలోని నివాసములకును నీవు మరి చేసిన నరహత్యయు బట్టి బలాత్కారమును బట్టి నిన్ను కొల్లగొట్టుదురు. నువ్వు చేసినటువంటి అక్రమము, అన్యాయాలు, మరి ఎంతో దోపిడిగా తీసుకున్నటువంటి సొమ్మును బట్టి మరి అక్కడ బలాత్కారమును బట్టి నిన్ను కొల్లగొట్టుదురు. కనుకనే తనకు అపాయము కాకుండా తన నివాసమును బలపరుచుకొని, తనకు అపాయము జరగకుండా తన నివాసాన్ని భద్రపరుచుకొని మరి వాటికి అన్యాయముగా లాభము సంపాదించుకొని వానికి శ్రమ. అన్యాయముగా దోచుకున్నాడు, భద్రతగా కట్టుకున్నాడు, ఎవరు రాకుండా మరి బందోబస్తు చేసుకొని ఉంటున్నాడు. కానీ తనకు సంపాదించుకున్నటువంటిది అక్రమముగా తీసుకున్నటువంటి వాడికి శ్రమ. దేవుడు అటు వారిని ఆశీర్వదించడు. శ్రమ వారికి ఎప్పటికైనప్పటికీ కూడా శ్రమలు ఎదురవుతూనే ఉంటున్నాయి. ఇందుకు నిదర్శనముగా గోడలలోని రాళ్ళు మొరపెట్టుచూ ఉంటున్నాయి. గోడలలోని రాళ్ళు మొరపెట్టుచూ ఉంటున్నాయి, దూలములు జవాబు ఇస్తూ ఉంటున్నాయి. కనుక నువ్వు అక్రమముగా సంపాదించి నువ్వు ఎంత కూడబెట్టినా, ఎంత నువ్వు బలాత్కారముగా దోచుకొనినప్పటికీ దానిని నువ్వు ఎంతో అపాయము లేకుండా నువ్వు నీ చుట్టూ కంచె వేసుకొని నువ్వు భద్రముగా ఉండులాగున కట్టుకొని కూడా నువ్వు దోచుకున్నటువంటి సొమ్ము మొరపెట్టుచూ ఉంటున్నది. రాళ్ళు మొరపెట్టుచున్నాయి, దూలములు మరి జవాబు ఇస్తూ ఉంటున్నాయి. కనుక ఇలాంటి విషయాలలో మనము ఎంతో జాగ్రత్త. దోపిడి సొమ్ముకి లోనవకుడు. ఎంతో మంది రాజులు పెద్దలు పరిపాలించుతూ ఉంటున్నారు, కానీ వారి దోచుకున్నటువంటి సొమ్ము మర మరలా వారికి అది దక్కదు. ఏ రీతిగైనా పట్టుబడక తప్పదు, అది ఏ రీతిగైనా కూడా తరలించక తప్పదు. నువ్వు ఎంత దోచుకుంటున్నావో ఆ సొమ్ము అంతా కూడా మొరపెట్టుచూ ఉంటున్నది. కనుక ప్రతి విషయంలోనూ ప్రతి పనిలోనూ నువ్వు యథార్థముగా జీవించు. యథార్థత లేనటువంటి ఈ యొక్క లోకంలో ఎంతో మంది మనం చూస్తూ ఉంటున్నాం. అన్యాయంగానే దోచుకునే వారుగా ఉంటున్నారు, కానీ నిజము నిజాయితీగా జీవించేట వారు చాలా తక్కువ మందిని మనం చూస్తూ ఉంటున్నాం. ప్రతి విషయంలో అక్రమాలు ఎక్కువైపోతూ ఉంటున్నాయి. మరి దోచుకోవడంలో, ఒక వ్యక్తిని చంపి దోచుకోవడంలో మరి ఎంతగానో ముందంజ ఉంటూ ఉంటున్నారు. ఎప్పుడు దోపిడి సొమ్ముకి అలవాటు పడకుడి. నీ సొంత నిర్ణయముతో, నీ సొంత దేవుని ఆశీర్వాదములతో నువ్వు దేవుడు ఆశీర్వాదములతో సంపాదించుకోండి. కనుక ఇతరుల మీద ఆధారపడక, ఇతరులది తీసుకొనక, అంతకు అంత దేవుడు మరి శ్రమ కలిగించే దేవుడై అంటున్నాడు. కనుక నీ శ్రమ వృధా పోకుండా నీకు కలిగినటువంటిది దానిని దేవుడు ఇప్పిస్తూ ఉంటాడు, ఆశీర్వదిస్తూ ఉంటాడు. అందుకోసమనే ప్రతి విషయంలోనూ మనము ఎంతో జాగ్రత్తగా ముందుకు నడిచే వారిగా ఉందాం. కనుక ధనము నమ్ముకొని వాడు పాడైపోవును. సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో రాయబడి ఉంటున్నది, ధనమును నమ్ముకొని వాడు పాడైపోవును, నీతిమంతులు చిగురాకు వలె చిగురించుదురు. నీతిమంతులు నీతిగా జీవించండి. నీతిగా ఉన్నటువంటి వారు వారు మరి నిజాయితీగా చిగురాకు వలె చిగురించుదురు అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక నిజాయితీగా మనము జీవించే వారిగా ఉందాం. కనుక ఎక్కడ మనకు అన్యాయము, ఆపదలు, కష్టములు ఎదురైనప్పటికీ దేవుడు చూచే దేవుడై ఉంటున్నాడు. వాటి నుంచి నిన్ను భద్రంగా విడిపించే దేవుడై ఉంటున్నాడు. ప్రతి విషయంలో విరామం లేనటువంటి కష్ట జీవులు మనం ఈ లోకంలో చూస్తూనే ఉంటున్నాం. వయసు అయిపోయినప్పటికీ కూడా కష్టపడుతూనే ఉంటున్నారు, కష్టముతోనే జీవిస్తూ ఉంటున్నారు. కొంతమంది కూలీయకుండా బెదిరిస్తూ ఉంటారు, వారిని ఎన్నో రీతులుగా మరి అవమానపరుస్తూ ఉంటారు. అలాంటి వారు కూడా ఈ లోకంలో జీవిస్తూ ఉంటున్నారు. కనుక విరామము లేకుండా కష్టపడేటటువంటి వారిని దేవుడు ఎల్లప్పుడూ ఆశీర్వాదించే దేవుడై అంటున్నాడు. కనుక ప్రతి విషయంలోనూ నీకు శాంతి, సమాధానము, సంతోషము, నువ్వు ఎంత కష్టపడుతూ ఉంటున్నావో అంత దేవుడు నిన్ను ఆశీర్వదించే దేవుడుగా ఉంటున్నాడు. కనుక అలాంటి కృప దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మిక్కిలి కనికరము గల మా పరలోకపు తండ్రి, నీ పాదములకు వందనములు, స్తోత్రములు దేవ. ప్రతి విషయంలోనూ ప్రతి పనిలోనూ నువ్వు మాకు తోడుగా ఉండి నడిపిస్తూ, అంతేకాకుండా నా ప్రభువా ఎక్కడైతే నా ప్రభువా అన్యాయానికి గురవుతున్నారో, అక్రమానికి గురవుతుంటున్నారో ప్రభువా, అట్టి మొర ఆలకిస్తానన్నటువంటి ప్రభు కనుక నా ప్రభువా కష్ట జీవులను ప్రభువా గుర్తించి వారు చేయించినటువంటి కష్టములో ప్రతి పనిలో మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. అవును ప్రభువా, ఎంతో మంది నా ప్రభువా వయసు అయిపోయినప్పటికీ కూడా కష్టపడుతూ నా తండ్రి దోచుకునే వారు ఎంతో మంది ఉంటున్నారు ప్రభువా. దోపిడి సొమ్ముతో బ్రతికేటటువంటి ప్రతి ఒక్కరికి శ్రమ అని బైబిల్ ద్వారా మాట్లాడుతున్నటువంటి దేవుడివి కనుక ప్రభువా దోచుకున్నాడు అటువంటి వారు మరి ఎన్నో శ్రమలు అనుభవిస్తూ ఉంటున్నారు. అంతేకాదు ప్రభువా, పట్టించే దేవుడివి నీవే కనుక ప్రతి విషయంలోనూ ప్రతి పనిలోనూ నువ్వు మాయ వెన్నంటూ ఉంటూ మమ్మల్ని నడిపిస్తున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. ఇలాంటి దినాలు, ఇలాంటి సమయాలు నీ వాక్యము మీతో సమయాలలో మాకు సమయాన్ని ఇచ్చి నడిపిస్తూ మా వాక్యము ద్వారా మమ్మల్ని గద్దిస్తూ హెచ్చరిస్తూ మాట్లాడుతున్నటువంటి విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ మరొక దినాన్ని మరొక సమయాన్ని మాకు దయచేయమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. చూసినటువంటి వాక్యమును సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయమని ఇతరులకు మరొకసారి మీ గురించి ప్రార్థిస్తూ ఉంటున్నాను. ఆమేన్.